ఉద్యోగులకి తెలంగాణ ప్రభుత్వం పండగలాంటి వార్త చెప్పింది. వారు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న డిఏ విడుదలకు ఎట్టకేలకు మార్గం సుగమమయ్యింది. తాజాగా గురువారం నాడు జరిగిన కేబినెట్ భేటీలో రేవంత్ సర్కార్ ఉద్యోగుల పెండింగ్ డిఏ డియర్నెస్ అలవెన్స్ విడుదలపై నిర్ణయం తీసుకుంది. ఒకేసారి రెండు డిఏలు విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. వీటిల్లో ఒక డిఏను వెంటనే చెల్లించనుండగా మరొక డిఏను ఆరు నెలల తర్వాత చెల్లించేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలానే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. Cm revanth reddy సారంగల్లో గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఒకేసారి రెండు డిఏలు ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవైలో జనవరి ఒకటో తేదీ నుంచి బకాయి ఉన్న డిఏలలో ఒక డిఏను వెంటనే చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాక రెండు వేల ఇరవైలో జనవరి నుంచి ఇప్పటి వరకు బకాయి పడ్డ డియూ ఏరియర్స్ను ఇరవై రెండు వాయిదాల్లో చెల్లించనున్నారు. అంటే ప్రతి నెల ఉద్యోగి జీతంతో పాటుగా ఏరియర్స్ డిఏ కూడా జమ కానుంది. మరో డిఏను ఆరు నెలల తర్వాత చెల్లించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలానే ఉద్యోగుల బకాయిలకు సంబంధించి ఇకపై ప్రతి నెల ఏడు వందల కోట్లకు తగ్గకుండా చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు రేవంత్ సర్కార్ ఆరోగ్య ట్రస్ట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం ప్రతి ప్రభుత్వ ఉద్యోగి నెలకు ఐదు వందలు చెల్లిస్తే దానికి సమాన వాటాను ప్రభుత్వం చెల్లించి ఆరోగ్య ట్రస్టును ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. ఈ ట్రస్టుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా, అధికారులు, ఉద్యోగులు సభ్యులుగా ఉండనున్నారు. ఆరోగ్యపరమైన సమస్యలను ఈ ట్రస్టు ద్వారా పరిష్కరించేందుకు అవకాశం కల్పిస్తామని తెలిపారు.